హాయ్ అండి, welcome back to our channel Sukanya simple రెసిపీస్లో రాగి సంగటి అండి. నెల్లూరు స్పెషల్ రాగి సంగటి చేపల పులుసు అండి. చూడండి, రాగి సంగటి నోట్లో పెట్టుకుంటే వెన్నెలా కరిగిపోయేలా ఈ విధంగా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్దాము. ఒక కప్పు రైస్ తీసుకుందామండి. మామూలు నార్మల్ రైస్ మనం వాడుకునేవేను. చూడండి, ఇవి ఒక మట్టి కుండలో ఈ విధంగా వాష్ చేసుకొని ఒక రెండు కప్పుల వరకు వాటర్ వేసుకుందామండి. అదే కప్పుతో అయితే నాలుగు కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వాటర్ వేసుకున్న తర్వాత కొద్దిగా నానిన తర్వాత ఇప్పుడు గ్యాస్ మీద ఉంచుకొని ఈ విధంగా బాగా ఉడకనిద్దాం. ఈలోపు ఒక కప్పు వరకు రాగిపిండి అండి. ఇది రాగిపిండి తీసి పక్కన పెట్టుకుందాము. అన్నం బాగా ఈ విధంగా బాగా ఉడకాలండి. మెత్తగా ఉడికేంత వరకు కొద్దిగా సాల్ట్ వేసుకుందాము తగినంత. చూడండి, ఇప్పుడు బాగా రైస్ అంతా ఈ విధంగా బాగా బాయిల్డ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న రాగి పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ విధంగా పప్పు గుత్తి కాడతో నేను చూపించిన విధంగా కలుపుకుంటూ రావాలండి. లేదంటే ఉండలు కట్టేస్తుంది. బాగా కలపాలి. ఈ కలిపే విధానంలోనే రాగి ముద్ద బాగా వస్తుంది. చూడండి, ఈ విధంగా ఉండలు కట్టకుండా కింద నుంచి పైకి ఈ విధంగా కలుపుకుంటూ రావాలి చూపించిన విధంగా. చూడండి, అప్పుడే మనకి ముద్ద సరిగా వస్తుంది, లేదంటే అంతా ఉండలు ఉండలుగా వచ్చేస్తుంది. చిన్న మంట మీదే ఈ విధంగా బాగా బాయిల్ అవుతూ ఉంటుంది. ఈ విధంగా మనం కలుపుకుంటూ రావాలి. చక్కగా ఈ విధంగా కలుపుకున్న తర్వాత చూడండి, వాటర్ అంతా కరెక్ట్ క్వాంటిటీలో సరిపోయింది. ఈ విధంగా బాగా బాయిల్డ్ అవ్వాలండి. రాగిపిండి బాగా బాయిల్డ్ అయిన తర్వాత చూడండి, ఈ విధంగా ఉండలు లేకుండా బాగా మంచిగా కలిపేసుకున్నాము. ఇప్పుడు కొద్దిగా వాటర్ తడుపుకొని పప్పు గుత్తుకున్నదంతా శుభ్రంగా తీసేసుకొని ఈ విధంగా వదిలేయాలి. కాస్తంత నెయ్యి వేసుకొని చూడండి, ఈ విధంగా మూత పెట్టేసి ఒక్క రెండు నిమిషాలు అలా మగ్గనిచ్చి గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా బాగా ఉడికిపోయింది కదండి సంగటి. ఈ విధంగా మూత పెట్టి ఒక రెండు నిమిషాల తర్వాత ఆ వేడి మీదే కొద్దిగా మన చేతికి నెయ్యి కానీ వాటర్ కానీ తడుపుకొని ఈ విధంగా ముద్దని ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, ఎంతో మెత్తని నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా సంగటి అయితే రెడీ అయిపోయింది. చూడండి, దీనిలో కాంబినేషన్ చేపల పులుసు కానీ మటన్ కర్రీ కానీ చికెన్ కర్రీ కానీ చాలా రుచిగా ఉంటుందండి. మా నెల్లూరులో ఫేమస్ అయితే రాగి సంగటి చేపల పులుసు అండి. ఇలా చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. రుచికరమైన రాగి సంగటి కాంబినేషన్ చేపల పులుసు ఫిష్ కర్రీ. చూడండి, ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. ఎంతో టేస్టీ రాగి సంగటి అండి. చాలా మెత్తగా ఇలా చేసుకుంటే చాలా నీట్గా వస్తుందండి.